గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మరి ఆదర్శవంతమైనటువంటి మహిళ సరోజినీ నాయుడు గురించి కొన్ని విషయాలు చెప్తాను. పంతొమ్మిది వందల నలభై నాలుగులో సరోజినీదేవి రాయల్ సొసైటీ ఆఫ్ లిటరేచర్కి ప్రతినిధిగా ఎంపికైనటువంటి తొలి భారతదేశ మహిళ. ఆమెకి చిన్నప్పటి నుంచి సాహిత్యాభిలాష ఎంతగానో ఉండేది. స్త్రీ స్త్రీ జనోద్ధరణకి అలాగే స్త్రీల హక్కుల కోసం కూడా పోరాటం చే జరపాలనే కాంక్ష కూడా ఆమెకు అంతకు రెట్టింపుగా ఉండేది. గాంధీ నాయకత్వంలో జరిగిన అన్ని సత్యాగ్రహాల్లో కూడా వెన్నంటే ఉండి తన శక్తియుక్తులన్నీ కూడా దేశ స్వాతంత్ర సిద్ధికి అర్పించినటువంటి మహిళా మణి ఆమె అని చెప్పచ్చు. గాంధీజీ ఆమె మాటకు కానీ బాటకు కానీ ఎంతో విలువనిచ్చేవారు. ఆమె అనేకసార్లు జైలు శిక్షను కూడా అనుభవించింది. మనకు స్వాతంత్రం రాగానే సరోజినీ నాయుడు ఉత్తరప్రదేశ్ గవర్నర్గా నియమితులయ్యారు. ఆ పదవిని ఆమె ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తూనే పదవీకాలం పూర్తి కాకుండానే ఇంకా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మార్చి ఒకటో తేదీ అర్ధరాత్రిన ఆమె ప్రశాంతంగా కన్నుమూశారు.